ప్రైజ్ లార్డ్ అండి. పాల్ పృథ్వి మినిస్ట్రీస్ కుటుంబ సభ్యులైన ప్రతి ఒక్కరికి కూడా మరి పాల్ పృథ్వి మినిస్ట్రీస్ నుండి అలాగే మా కుటుంబం నుండి మీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Wish you happy new year. ప్రియ దేవుని బిడ్డలారా, మరి మీరందరూ కూడా సంతోషంగా ఉండాలని, ఎల్లవెల్ల దేవునిలో ఆనందించాలని, దేవునిలో ఉన్న ప్రతి ఆశీర్వాదం, ప్రతి దీవెన, ప్రతి సమృద్ధి మీ కుటుంబాలకు అనుగ్రహించాలని, మరి నిండైన ఆయురారోగ్యాలు దేవుడు మీకు నిత్యము అనుగ్రహించి ఆయన కృపతో మరి ఈ సంవత్సర కాలం అంతా కూడా మిమ్మల్ని అందరినీ కూడా నడిపించాలని, మిమ్మల్ని అందరినీ కూడా దేవుని యొక్క హస్తాలకు మిమ్మల్ని అప్పగించుకుంటూ మరొకసారి I wish you happy new year.
Praise the Lord. Vijayawada పట్టణ పరిసర ప్రాంత ప్రజలందరికీ గొప్ప శుభవార్త. పాల్ పృథ్వి మినిస్ట్రీస్ వారి నిర్వహణలో ప్రతి నెల మొదటి మంగళవారం ఉదయం 9 గంటలకు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతుంది. ప్రియులారా, జనవరి 6వ తేదీ ఉదయం 9 గంటలకే ఈ ఆరాధన ప్రారంభమవుతుంది. స్థలం మీ అందరికీ తెలుసు కదా, జింకనా గ్రౌండ్స్, కందుకూరి కళ్యాణ మండపం. ఇప్పటికీ ఈ ఆరాధనలో వేలాది మంది ప్రజలు పాల్గొని గొప్ప గొప్ప మేలులు పొందుకున్నారు. పరిశుద్ధాత్మ కార్యాలను చూస్తున్నారు. కుంటివారు నడుస్తున్నారు, గుడ్డివారు చూస్తున్నారు, మూగవారు మాట్లాడుతున్నారు. పరిశుద్ధాత్మ దేవుడు అద్భుతాలు చేస్తున్నాడు. రండి, ఈ ఆరాధనలో మీ అందరి కొరకు ప్రార్థించి వాక్య అనంతరం తైలాభిషేకం చేసి మిమ్మల్ని అభిషేకించి పంపుచున్నాం. రండి, ఆశీర్వదించబడండి.
Praise the Lord. యేసుతో ప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, బాగున్నారు కదా? ప్రతి దినం దేవుడు మరి ఆయన శ్రేష్టమైన వాక్కుల ద్వారా, వాగ్దానాల ద్వారా మనల్ని బలపరుస్తూ మరి గడిచిన సంవత్సరం అంతా మనల్ని ఎంతగానో కాచి కాపాడుతూ వచ్చారు కదండి.
మరలా దేవుడు ఆయన కృపను మనకు అనుగ్రహించి మన ఆయుష్ను పొడిగించి మరొక నూతనమైన సంవత్సరంలో మనం అందరం కూడా అడుగు పెట్టడానికి ఆయన కృపను చూపిన దేవాది దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ దినం కూడా శ్రేష్టమైన వాగ్దానం కొరకు మీరందరూ కూడా ఎదురు చూస్తున్నారని మరి నమ్ముతున్నాను. మరి దేవుని పాదాల దగ్గర నుంచి ప్రార్థించి మరి తీసుకుని వచ్చిన వాగ్దానం అండి అది. ఈ రోజున దేవుడు మనకు శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు. ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందాం. ఆమోసు గ్రంథము 9వ అధ్యాయము 12వ వచనాన్ని చదువుకుందాం. పూర్వపు రీతిగా దానిని మరలా కట్టుదును. ప్రైజ్ the lord అండి. ఈ శ్రేష్టమైన మరి వాగ్దానాన్ని ప్రభు మనకు ఈ జనవరి మాసం మొదటి దినాన దేవుడు మనకు అనుగ్రహిస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, చూడండి, నూతన సంవత్సరంలో దేవుడు మనతో మాట్లాడుతున్న మాట, ప్రభువు మనతో పరిశుద్ధాత్మ దేవుడు ఉదయకాలం నీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, పూర్వపు రీతిగా నిన్ను మరలా కడతానని దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆల్రెడీ ఒకసారి ఆయన నిన్ను కట్టాడు ఆత్మికంగా, అన్ని రకాల నిన్ను ఆయన కట్టి ఉన్నాడు. కానీ నీకున్న మరి ఆర్థిక పోరాటాలను బట్టు, మరి అవమానాలను బట్టు, నిందలను బట్టు, నీకు జీవితంలో ఎదురవుతున్న అనేక సమస్యలను బట్టి ఆత్మికంగా ఒకవేళ బలహీనమైపోయి ఉన్నావేమో, మరి కృంగిపోయి ఉన్నావేమో. ప్రియ దేవుని బిడ్డలారా, మరి అన్ని రకాల ఒకవేళ ఆర్థికంగా కూడా అన్నిటినీ మరి నష్టపోయి ఉన్నావేమో, ఒకవేళ అన్నిటినీ కోల్పోయి ఉన్నావేమో. ప్రియ దేవుని పిల్లలారా, మరి బాధపడుతూ కృంగిపోయి వేదనతో ఉన్న నీతో ప్రభు అంటున్నాడు, నేను పూర్వపు రీతిగా మరలా కడతాను. ఎంత గొప్ప దేవుడు కదా మన దేవుడు. ఆయన మనల్ని పడిపోనివ్వడు, జారిపోనివ్వడు, పతనమావనివ్వడు. మనల్ని తిరిగి కట్టాలని ఆశించే దేవుడు, మనం ఆరాధిస్తున్న దేవుడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఒకప్పుడు నేను బాగా బ్రతికానండి, బాగా మేము గొప్పగా ఉన్నామండి, మరి మంచి జాబ్లో ఉన్నామండి, కానీ ఇప్పుడు నేను కోల్పోయా. మరి మంచి ఆస్తి పరులం అండి, అన్నీ కోల్పోయా. ఒకవేళ నేను ఎంతో ఆత్మికంగా ఉన్నతమైన స్థితిలో ఉన్నానండి, కానీ ఈరోజు నన్ను ఆత్మీయ జీవితం బలహీనమైపోయింది అని ఆత్మలు బలహీనమైపోయి కృంగిపోతున్నా నీతో ప్రభు అన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు దిగులు పడకు, నువ్వు కృంగిపోవాల్సిన అవసరం లేదు. మరలా పూర్వపు రీతిగా నేను కడతా. నువ్వు మొదట్లో రక్షణ పొందుకున్న దినాల్లో ఎంత ఆత్మీకంగా ఉన్నావు, ఎంత ప్రార్థనాపరంగా ఉన్నావు, ఎంత విశ్వాసంగా ఉన్నావు, ఎంత ఘనంగా దేవుణ్ణి ఆరాధించావు. మరలా దేవుడు అంటున్నాడు, నేను మరలా కడతాను అన్నాడు. ఎంత గొప్ప దేవుడు కదా, నేను మరలా కడతాను అంటున్నాడు. ఒకవేళ అన్నీ నష్టపోయినావా, దేవుడు అంటున్నాడు నువ్వు భయపడుకో, నేను ఆర్థికంగా మరలా కడతా. దేవుడు అంటున్నాడు ఆరోగ్యపరంగా నిన్ను కడతా.
అన్ని నీ కుటుంబ పరంగా నిన్ను కడతా, అన్ని రకాల దేవుడు నిన్ను మరలా కడతాను అని అంటున్నాడు. మనిషి కాదు నాన్న కట్టేది నిన్ను, దేవుడే నిన్ను మరలా కడతానని, పూర్వపు రీతిగా నిన్ను మరలా కడతానని ప్రభు చెప్తున్నాడు. అంటే నువ్వు కోల్పోయిన నూతన మరి నువ్వు కోల్పోయిన ఆనందం, నువ్వు కోల్పోయిన మరి సమృద్ధి, నువ్వు కోల్పోయిన ఆత్మీయత, నువ్వు కోల్పోయిన ఆరోగ్యం అన్నీ కూడా దేవుడు నీకు మరలా తిరిగి ఇవ్వబోతున్నాడు. నిన్ను సమృద్ధితో నింపబోతున్నాడు. దేవుని యొక్క ఆశీర్వాదాన్ని, దీవెనను మరలా మీరు అనుభవించబోతున్నారు ఈ నూతన సంవత్సరంలో. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడే మరలా పూర్వపు రీతిగా నిన్ను కట్టబోతున్నాడు కనుక ఈ వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకో. యేసయ్యా, ఇంత శ్రేష్టమైన వాగ్దానం నాకు ఇచ్చినందుకు thank you Jesus, thank you డాడీని యేసయ్యకి thank చెప్పండి. ఆయన కడితే ఎంత గొప్పగా ఉంటాయి కదా, ఆయన తిరిగి కడతాడు కదండి. ఆయన మనల్ని నష్టపరిచే దేవుడు కాదు. పడిపోయినా మరి దావీదు గుడారాన్ని కూడా ఆయన అంటున్నాడు, తిరిగి నేను కడతానన్నాడు కదా. మరి ఆత్మికంగా బలహీనమైపోయిన స్థితిలో దావీదు ఆరాధన కోల్పోయిన స్థితిలో దావీదుని వదిలేయలేదు, తిరిగి మరలా దావీదుని తిరిగి కట్టాడు కదా. అలాగే నిన్ను కడతానన్నాడు. ఈ యొక్క వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకుంటావా? యేసయ్య ఎంత శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చినందుకు యేసయ్యకి thanks చెప్పి దేవునామాన్ని మహిమపరుద్దామండి. మరి ఈ వాగ్దానం ఎంతమంది రిసీవ్ చేసుకున్నారు? మీ అందరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చబడును గాక. ప్రార్థన చేసుకుందామండి అందరూ. Thank you father. పరిశుద్ధ మహోన్నతుడానికి వందనాలు, స్తోత్రాలే. నేను ఎంతో శ్రేష్టమైన వాగ్దానం ఉదయకాలం మాకు ఇచ్చావు నూతన సంవత్సరంలో ఈ మొట్టమొదటి దినాన్న ప్రభా. అయ్యా ఇదిగో తండ్రి, ఎంతో శ్రేష్టమైన వాక్యము ద్వారా, వాగ్దానం ద్వారా మాతో మాట్లాడి బలపరిచావు. నిజమే తండ్రి, ఆత్మికంగా బలహీనమైపోయి కృంగిపోయి, ఆర్థికంగా బలహీనమైపోయి, అనారోగ్యంతో బాధపడుతూ, అయ్యా కుటుంబంలో పరిస్థితులన్నీ తారుమారైపోయి, అయ్యా నాయన అన్నీ నష్టపోయి, దిగులుతో కృంగిపోయి నాయన, అలాగే నైనా నిన్ను ఆరాధించలేని వారుగా, మనస్ఫూర్తిగా నిన్ను కొనియాడలేని వారుగా అయ్యా నీ ప్రజలు ఉండినప్పుడు ప్రభా, ఈ ఉదయకాలం అయ్యా శ్రేష్టమైన వాగ్దానం ద్వారా మమ్మల్ని అందరినీ బలపరిచినందుకు నీకు వందనాలు. పూర్వపు రీతిగా మరలా నేను కడతానని వాగ్దానం ఇచ్చావు యేసయ్యా. అవునయ్యా, అయ్యా నువ్వు గొప్ప దేవుడివి అయ్యా, పూర్వపు రీతిగా మమ్మల్ని మరలా తిరిగి కట్టగలిగిన దేవుడు ప్రభా. అయ్యా ఇది వాగ్దానం వింటున్న బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకొని మరలా వారి జీవితంలో, ఆధ్యాత్మిక జీవితంలో వారు ఒకవేళ పతనం అయిపోయి కృంగిపోయి ఉన్నారేమో తిరిగి కట్టయ్యా. ఆర్థికంగా నష్టపోయి ఉన్నారేమో వారిని తిరిగి కట్టయ్యా. అయ్యా ఆరోగ్యపరంగా బలహీనమైపోయి ఉన్నారేమో వారికి మంచి ఆయురారోగ్యాలతో నింపయ్యా. దేవానికే స్తోత్రాలయ్యా. కుటుంబాన్ని కట్టయ్యా. ఏ కుటుంబం అయినా చెదిరిపోయి ఉన్నారేమో ప్రభా, ఆ కుటుంబాన్ని కట్టమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవానికే స్తోత్రాలు తండ్రి నాయన. కుటుంబాల్లో నెమ్మది, శాంతి, ఆరోగ్యము, క్షేమము, సమృద్ధి, దీవెన ప్రతి ఒక్కరికి దయచేయమని అడుగుతున్నాం ప్రభా. అయ్యా ఇదిగో తండ్రి, ముందు రోజుల్లో ఉన్న ఆ నూతనమైన ఆనందం, నూతనమైన సంతోషం, నూతనమైన క్షేమం ప్రభా అయ్యా పిల్లలందరికీ ప్రతి ఒక్కరికి అనుగ్రహించి మహిమ పొందుకోమని ప్రార్థిస్తున్నాం. ఈరోజు మ్యారేజ్ డేస్, బర్త్డేస్ చేసుకున్న ప్రతి వారిని అయ్యా నిండైన ఆశీర్వాదాలతో నింపమని, అయ్యా ఈ దినమంతా నీ ప్రజెన్స్ మాతో ఉంచి నడిపించమని యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.